పొందాననే అహంతో తనకి చావు లేదు అని మొదట భూమిని ఆక్రమించి ప్రజలను చిత్రహింసలకు గురిచేశాడు. తర్వాత స్వర్గం మీద దాడి చేసి దేవతలను ఓడించి స్వర్గాన్ని ఆక్రమించుకొని తన అసుర సైన్యంతో స్వర్గ సుఖాలను అనుభవిస్తున్నాడు. దేవతలందరూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్లి జరుగుతున్నది చెప్పారు. అప్పుడు బ్రహ్మ వారితో ఇలా చెప్పాడు. మహిషుడిని కేవలం స్త్రీమూర్తి మాత్రమే సంహరించగలదు. మగవాడు ఎవ్వరూ కూడా మహిషుడి పైన గెలవలేరు అని చెప్పగా విష్ణుమూర్తి దేవతలతో ఇలా అన్నాడు. మన అందరి తేజస్సుతో ఆదిశక్తిని సృష్టిద్దాము అని చెప్పగా దేవతల అందరి నుంచి ఒక తేజస్సు వెలువడింది. తేజోవంతమైన ముఖంతో పద్దెనిమిది చేతులతో ఒక ఆదిశక్తి అవతరించింది.
विष्णुविलासिनि विष्णुनुते भगवति देवि भक्तकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्य।